మ్యామ్ ఈ సినిమా తర్వాత తమిళ మీడియాలో మీ పెళ్లి గురించి హాట్ టాపిక్ అయింది గురించి డిస్కషన్స్ చాలా ఎక్కువ అయ్యాయి అవునా సోషల్ సోషల్ మీడియా మీడియాలో అంతే ఎప్పుడు చూసినా నన్ను చూస్తే పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు అడుగుతారు నేను ఏం చెప్పాలి కానీ కానీ ఈ సినిమా చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలనిపించిందా చేసుకోవద్దా వీళ్ళిద్దరూ చాలా నన్ను ట్రై చేస్తారు డైరెక్టర్ హీరో ఇద్దరు చెప్పండి నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోవడం చాలా మంచిది అని చెప్ అని నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారన్న కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు చాలా ట్రై చేస్తారు అందరూ దే ఆర్ వెరీ ప్రో మ్యారేజ్ సో దాని గురించి ఇలా మాట్లాడితే లేదు నిత్య ఇది చాలా మంచి విషయం లేదు నువ్వు చేసుకోవాలి అని కన్విన్స్ చేస్తారు నన్ను కానీ ఐఎమ్ నాట్ కన్విన్స్డ్ పెళ్ళిపోయి మీ అభిప్రాయం పెళ్ళిపోయినా ఎందుకండి ఎప్పుడు చూసినా పెళ్ళి పెళ్ళి ఈ పెళ్లి గోళ ఏంటి అందరికి